హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు ఈ వీడియోలో క్రిస్పీ స్నాక్ రెసిపీ ఒకటి చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా సో సింపుల్. దానికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొద్దిగా పుదీనా ఆకులు, గుప్పుడంత కొత్తిమీర వేసుకోవాలి. అందులోని మూడు పచ్చిమిరపకాయలు, వన్ ఇంచ్ అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అందులో పావు స్పూన్ బ్లాక్ సాల్ట్, పావు స్పూన్ వైట్ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత పావు స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలి. అందులోనే చాట్ మసాలా ఒక పావు స్పూన్ వేసుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటర్ని స్ట్రైనర్తో వడగట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. వన్ స్పూన్ దాకా నల్ల నువ్వులు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని ఫస్ట్ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో ఫ్లేవర్డ్ వాటర్ని మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం నార్మల్గా చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత చూడండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారైందండి. ఇప్పుడు నార్మల్ వాటర్తో కూడా కలిపి మరొక పిండిని రెడీ చేసుకోవాలి. ఒకటి ఫ్లేవర్డ్ వాటర్తో కలిపిన పిండి, ఇంకొకటి నార్మల్ వాటర్తో కలిపిన పిండి. ఇలా రెండు రకాల పిండిలు రెడీ చేసుకున్న తర్వాత అందులో నుండి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత చపాతీ పీట మీద పొడి పిండిని చల్లుకుంటూ ఈ పిండిని అయితే చపాతీలాగా ఒత్తుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పలుచగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అంచులు లేని గ్లాస్ కానీ ఏదైనా మౌల్డ్ కానీ తీసుకొని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా చిన్న సైజులో చపాతీలను రెడీ చేసుకున్న తర్వాత వాటిని వీడియోలో చూపించిన విధంగా కోన్ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న వాటి ఎడ్జెస్ని కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇదే విధంగా ఫ్లేవర్డ్ వాటర్తో కలిపిన పిండిని కూడా స్ప్రెడ్ చేసుకొని ఇలాగా కోన్ షేప్లో అయితే మనం ఫోల్డ్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఈ షేప్ వచ్చే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వాటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకోండి. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా వేయించేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ అయితే మనకి రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.